Hello friends, I'm Ramu. Welcome back to our channel Bhooloka Viharam. Friends, present ఇప్పుడు నేను
muramalla గ్రామంలో కొలువైన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవస్థానంలో ఉన్నాను. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన మురమళ్ళ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ దేవాలయంలో స్వామివారికి కళ్యాణం జరిపిస్తే వారి సంతానానికి పెళ్లి ఆలస్యమవుతున్న వారికి కళ్యాణం త్వరగా జరుగుతుంది అని, అలాగే వ్యాపార నిమిత్తం ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు తొలగి వ్యాపారం వృద్ధిలోనికి వస్తుందని ఇక్కడ భక్తులు చాలా చాలా బాగా నమ్ముతారు. ఇక్కడ భక్తులు ఎవరైనా కానీ కళ్యాణం చేయించుకోవాలనుకున్న వారు వారికి ఉన్న సమస్యను లేదా కోరికను వారి పుట్టిన నక్షత్రంతో పాటు ఆలయ ప్రాంగణం ఆఫీసు నందు నెల రోజుల ముందుగా నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. వారు పుట్టిన నక్షత్రాన్ని బట్టి కొన్ని డేట్స్ ఇస్తారు. ఆ ఇచ్చిన డేట్స్లో అనుకూలమైన రోజున మనం ఈ కళ్యాణాన్ని జరిపించుకోవచ్చు. ఈ కళ్యాణం జరిపించుకోవడానికి భక్తులకు వెయ్యి రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ ఆలయంలో కళ్యాణం జరిపించుకోవడానికి ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయం ఉంది. కళ్యాణం ఎందుకు చేయించుకోవాలనుకుంటున్నాం దాన్ని పర్పస్ లిస్ట్లో సెలెక్ట్ చేసుకుని మరియు పుట్టిన నక్షత్రాన్ని ఇస్తే కొన్ని డేట్స్ చూపిస్తుంది. ఆ ఇచ్చిన డేట్స్లో మనకు అనుకూలమైన రోజున మనం ఈ కళ్యాణాన్ని బుక్ చేసుకోవచ్చు. ఇక ఈ దేవాలయం యొక్క చరిత్ర విషయానికి వస్తే, మన హిందూ పురాణాల కథనం ప్రకారం దక్షుడైన మహారాజు ఒక గొప్ప యాగం చేయాలని భావిస్తారు. ఈ యాగానికి సొంత కూతురైన పార్వతిని, అల్లుడైన పరమశివుణ్ణి ఆహ్వానించడు. అయితే తన తండ్రి చేస్తున్న యాగం గురించి తెలుసుకున్న దాక్షాయిని భర్త ఎంత వారిస్తున్నా వినకుండా పుట్టింటి మమకారంపై యాగశాల వద్దకు వెళ్తుంది. అయితే అక్కడ తండ్రిచే చాలా ఘోరంగా అవమానింపబడుతుంది. దీనితో ఆత్మాహుతికి పాల్పడుతుంది దాక్షాయిని. తన భార్య అయిన పార్వతీదేవి అగ్నికి ఆత్మాహుతి చేసుకుందన్న విషయం తెలిసిన పరమశివుడు చాలా ఆగ్రహంతో వీరభద్రుని సృష్టించి దక్షయజ్ఞం నాశనం చేయమని పంపిస్తారు. వీరభద్రుడు దక్షుణ్ణి వధిస్తాడు. శరీరం నుండి తలను వేరు చేసి అగ్నిగుండంలో వేస్తాడు. తన భర్త మరణం చూసిన దక్షుని భార్య కోపావేశంతో తన పాతిపత్య మహిమతో దేవతలను సైతం వణికిపోయేలా చేస్తుంది. అప్పుడు దేవతలు మహావిష్ణువుని వేడుకొనగా వీరభద్రస్వామి మహావిష్ణువు కోరిక మేరకై దక్షునికు మేకతలను తగిలించి దక్షుణ్ణి పునర్జీవని గావించి ఆయనచే వేదోక్తముగా దక్షయజ్ఞమును చేయించారు. దక్షయజ్ఞం పూర్తయినా కూడా వీరభద్రస్వామి శాంతించరు. ఆ భయంకరమైన రూపాన్ని చూసి భయకంపితులైన మునులు, దేవతలు విష్ణుమూర్తిని వేడుకుంటారు. విష్ణుమూర్తి శాంతింపచేయడానికి ప్రయత్నించి విఫలమవుతారు. అప్పుడు త్రిమూర్తులతో కలిసి దేవతలందరూ ఆదిపరాశక్తిని ప్రార్థిస్తారు. జగన్మాత తన షోడశ కళలో ఒక కళను భద్రకాళిని వీరభద్రుని శాంతింపచేయడానికి పంపిస్తుంది. అప్పుడు భద్రకాళి అమ్మవారు మురమళ్ళ దగ్గర ఉన్న తటాకంలో ఒక అందమైన కన్యగా ప్రత్యక్షమై వీరభద్రుడికి కనిపిస్తారు. దీనితో వీరభద్రుడు శాంతిస్తాడు. వెంటనే అక్కడ ఉన్న దేవతలు, మునులు వారిరువురికి గాంధర్వ పద్ధతిన వివాహం చేస్తారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం గాంధర్వ రీతిన కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ దేవాలయంలో ఫ్లెక్సీస్ మీద ఏర్పాటు చేసిన స్థల పురాణం చదివితే మరికొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఈ దేవాలయం దగ్గర నుంచి మనం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మరికొన్ని ప్రసిద్ధి దేవాలయాల్ని, పుణ్యక్షేత్రాల్ని దర్శించుకోవచ్చు. Friends, doctor B R Ambedkar Konaseema జిల్లాలో ఉన్న ఈ మురమళ్ళ గ్రామాన్ని ఎలా చేరుకోవాలి అంటే, ఈ మురమళ్ళ గ్రామం చేరుకోవాలి అంటే కాకినాడ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో, అమలాపురం నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది.
కాకినాడ నుంచి అమలాపురం కంటిన్యూస్గా బస్సులు తిరుగుతూనే ఉంటాయి. అమలాపురం నుంచి కాకినాడ వెళ్ళే జాతీయ రహదారి మార్గంలో మనకు కుడివైపున ఒక రూట్ కనిపిస్తుంది. ఈ రూట్లోకి మనం ఎంటర్ అయితే మనకు ఈ దేవాలయాన్ని చేరుకోవడం చాలా సులువుగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మురమళ్ళ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవాలయ విశేషాలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని, అలాగే మన Bhooloka Viharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye friends, be safe. సర్వేజనా సుఖినో భవంతు. జై హింద్.